Manasa TV news కి స్వాగతం. దుర్గామాత నవరాత్రుల్లో భాగంగా వారాసిగూడలో జై భవానీ ఫ్రెండ్స్ అసోసియేషన్ రాము ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపమున బస్తీవాసులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాద ఆశీర్వాదాలు తీసుకున్న భక్తులు. ఈ సందర్భంగా ఆర్గనైజర్ రాము మాట్లాడుతూ, పండుగ తెలంగాణ ఆడపడుచులకు అత్యంత ఇష్టమైన పండుగ అని అన్నారు. పూలను పూజించే గొప్ప సంస్కృతి మన బతుకమ్మ పండుగకు ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ మెంబర్స్ మరియు బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి సంతోష్.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో. వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో. ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో. కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంగొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమని ఉయ్యాలో. వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పూబోని మది మెచ్చి ఉయ్యాలో. సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో. అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ నిరంత ఉయ్యాలో. తిరుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో. బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో. వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో.
జై భవానీ. నా పేరు స్వప్న. జై భవానీ ఫ్రెండ్స్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాను. మేము ప్రతి సంవత్సరము ఈ అమ్మవారి పండుగ నవరాత్రులు ఇంకా దసరా ఇలా ఘనంగా జరుపుకుంటున్నాము. అండ్ ఇది second year Navratri celebrations. And Ramanna ఎంతో కృషితోని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ సెలబ్రేషన్స్కి సన్నాహాలు చేశారు. అండ్ నిన్న కూడా అన్నదానము, జాగరణము, ప్రతిరోజు అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. పూజిత అన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంది. లావణ్యక్క, రామన్న వాళ్ళు చాలా కృషితో అమ్మవారికి చాలా భక్తి శ్రద్ధలతో ఈ ప్రోగ్రామ్ని ముందుకు నడిపిస్తున్నారు. అంతేకాకుండా మన బస్తీవాసులు అందరూ వాళ్ళ వంతు కృషిని రోజు పూజలు, అమ్మవారికి ఓడి బియ్యము, అన్ని అవతారాలు, చీరలు, అమ్మవారికి ప్రతిరోజు నైవేద్యాలు, పూజలు పొద్దున సాయంత్రము అన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. అండ్ ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. రామన్న ఇలాగే మమ్మల్ని అందరినీ ఒక జట్టుగా తీసుకురావాలి ఎవ్రీ ఇయర్ అని కోరుకుంటున్నాము. జై భవానీ.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. చాలా ఆనందంగా ఉందండి. చాలా రోజుల సంది ఉండే మాకు ఇట్లా అన్నీ చేసుకోవాలని. బట్ లాస్ట్ ఇయర్ నుండి రామన్న ఏంటంటే ఈ జై భవానీ ఫ్రెండ్స్ అసోసియేషన్ అందరూ గ్రూప్గా ఫామ్ అయ్యి అమ్మవారిని పెట్టడం స్టార్ట్ చేశారు. ఎప్పటి నుండి అయితే అమ్మవారిని పెట్టారో ఆల్రెడీ మేము అందరం చాలా టుగెదర్గా ఉంటాము. ఇంకా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. డే 1 నుండి నవరాత్రులు అన్నీ లాస్ట్ మండే నుండి ఇప్పటి వరకు every day we are celebrating. అందరూ గల్లీ వాళ్ళందరూ, బస్తీవాసులందరూ ఇక్కడ అమ్మవారి దగ్గరికి రావడము, పిల్లలందరూ గ్యాదర్ కావడము, చండీ హోమము, ఇంకనేమో జాగరణ, అన్ని అన్నదానము, అన్ని పెద్ద ఎత్తున అన్ని whatever we conducted, everything has been a big success to us. So అన్నీ ఇట్లనే ఎవ్రీ ఇయర్ మేము సెలబ్రేట్ చేసుకోవాలని మాకు చాలా హ్యాపీగా ఉందండి. We are very happy to celebrate all this. Thank you. జై భవాని.